రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్లోని మానసనగర్లో వేంచేస్తున్న సమ్మక్క సారలమ్మ జాతర మహోత్సవం నేపథ్యంలో భక్తులు తమ అనుభూతిని వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడికి వచ్చి అమ్మవారితో మొక్కుకుంటే అంతా మంచి జరుగుతుందని ఈ సందర్భంగా వారు పేర్కొనడం జరిగింది. ప్రకృతికి సమీపంలో అత్యంత ప్రాశస్త్యం కలిగిన స్థలంలో కొండపై సమ్మక్క మరియు సారలమ్మ దేవతలు కొలువై ఉన్నారు. రంగారెడ్డి జిల్లాతో పాటు పొరుగు ప్రాంతాలను కూడా పెద్ద ఎత్తున భక్తులు వస్తుంటారు. మేడారం సలహాలు ఎక్కడ కూడా అంగరంగ వైపు గంగా జాతర ఉత్సవాలు జరుగుతాయని భక్తులు పేర్కొనడం జరిగింది.
ఇక్కడ ఈ గుడికి ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
నేను చేయబట్టి 6 సంవత్సరాలు అవుతుంది.
గట్టిగా. ఆ! ఆ! అంటే ముఖ్యంగా దర్శనం గిట్లా చేసుకున్నప్పుడు ఎట్లా అనిపించింది?
చాలా పబ్లిక్ వస్తుంది.
ఆ! ఇట్లా ఎన్నేళ్ల నుంచి ఇక్కడ స్టార్ట్ అయింది?
నేనైతే చూడబట్టి ఒక 6 సంవత్సరాల నుంచి అయితే చేస్తున్నాను.
ఆ!
అప్పటి నుంచి అయితే పబ్లిక్ చాలా వస్తుంది.
ఆహా! అంటే ముఖ్యంగా ఇప్పుడు ఇక్కడ ఈ ఏరియాలో ఎక్కడన్నా ఉందా ఇలాంటి టెంపుల్?
ఈ ఏరియాలో ఇక్కడ ఏడలేదు, ఇదే రంగారెడ్డి
ఆ! రంగారెడ్డి జిల్లాలో. ఆహా! ఫేమస్ ఇక్కడ.
ఫేమస్.
అంటే ఇక్కడ ప్రభుత్వ పరంగా ఏమన్నా చేస్తారా? లేకపోతే కమిటీనేనా?
ఏం లేదు,
మొత్తం కమిటీ.
కమిటీ ఒక్కైనానే చేసేది.
హుహు. అంటే ఇక్కడ జనరల్‌గా ప్రతి సంవత్సరం ఎక్కడి నుంచి వస్తారు భక్తులు?
ఇక్కడ లోకల్ వస్తారు, బయటికి వెళ్ళి గిట్ట వస్తారు.
ఆ! అంటే ఇక్కడ ఎక్కువ తెలంగాణ నుంచా? లేదా అందరూ?
తెలంగాణనే, ఇక బయట అంటే ఇంకేం తెలియదు కానీ ఇక్కడైతే వస్తారు.
జాతర ఎన్ని రోజులు ఉంటది?
2 రోజులు వస్తారు.
2 రోజులు. ఇప్పుడు మేడారం జాతరకి ఇక్కడ తేడా ఏంది?
మేడారం జాతర కంటే అక్కడ చిన్న జాతర ఉన్నప్పుడు ఇక్కడ పెద్ద జాతర చేస్తాడు. అక్కడ పెద్ద జాతర ఉన్నప్పుడు ఇక్కడ చిన్న జాతర చేస్తాడు.
ఆహా! ఓకే. ఓకే. రైట్. దాస్ గారు చెప్పండి, ఇక్కడ ఈ టెంపుల్ చూస్తే ఎట్లా అనిపించింది?
టెంపుల్ మంచి వాతావరణంలో ఉంది సార్. ఇక్కడ ఈ గుట్టలు, ఈ చెట్లు, అక్కడ కింద చూస్తే బిల్డింగ్లు, ఇవన్నీ వాతావరణము చాలా ఆహ్లాదకరంగా ఉన్నది చూడడానికి. ఈ ఏదన్నా డెవలప్ చేసి గవర్నమెంట్ అయినా తీసుకొని ఏదైనా డెవలప్ చేస్తే మంచి భక్తులకు ఇక్కడనే దేవుడు వాళ్ళ మనసులలో ఉన్నది ఈడ మొక్కుకోనికే మంచిగా ఉన్నది.
అంటే ట్రాన్స్‌పోర్ట్ ఇట్లాంటి అన్ని వసతులు చేయాలంటారా?
ఇటువంటి వసతులన్నీ కల్పించాలి. ఇక వాటర్ కూడా లేదు, వాటర్కు ఓ బోర్ వేయాలి.
ఆ!
మరి ట్రాన్స్పోర్ట్ రానికే పోనికే మంచి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కల్పించినట్లుంటే మంచిగా గుడి మంచి డెవలప్మెంట్ ఉంటుంది.
హుహు. అంటే ముఖ్యంగా ఇక్కడ తెలంగాణలో ముఖ్యంగా రంగారెడ్డి జిల్లాలో ఎక్కడన్నా ఉందా ఇట్లా టెంపుల్?
అలా సార్ రంగారెడ్డి జిల్లాలో నాకు తెలిసినంత మటుకు ఎక్కడైతే లేదు సార్.
అంతే.
ఇక్కడ ఇటువంటి వాతావరణంలో ఇటువంటి గుడి అయితే లేదు.
ఆ! ఆ!
రంగారెడ్డిలో ఎక్కడ చూడలే నేనైతే ఇప్పటిదాకా.
ఆహా!
మంచిగా ఉంది ఈడ చాలా వాతావరణము. ఇక్కడ ఈ ఇక్కడ ఎడమ సైడ్ పోతే మంచి హిమాయత్ సాగర్, ఇటు మంచి సిటీ పోవడానికి బస్ రూట్లు ఇవన్నీ మంచిగా ఉంది వాతావరణం.
ఆ! హ్మ్. హుహు. అంటే ముఖ్యంగా ఈడ అంటే ఇది ఇక్కడేమో మేడారం ఏమో కింద ఉంది. ఇక్కడనేమో పైన ఉంది.
ఇది అడవిలా ఉంది. మంచి గుట్టల పైన, చెట్ల పైన, చెట్ల దగ్గర గుట్టల పైన మంచి వాతావరణంతో మంచి నేచురల్గా, ఇది నేచురల్గా ఏర్పడ్డటువంటిది అది ఉంది.
ఆ!
నేచురల్గా ఏర్పడిన మనం ఇంతకుముందు దేవుళ్ళని ఎప్పుడు చూడలేదు కానీ మన దాంట్లల్లో చెప్తారు, ఎప్పుడో 5-6 సంవత్సరాల క్రితం, 500-600 సంవత్సరాల క్రితం దేవుళ్ళు ఉండ్రి అట్లా అది ఇది అని.
హ్మ్.
ఇప్పుడైతే మనం చూస్తున్నది రాసినటువంటి వాతావరణానికి అనుకూలంగా ఇవి ఉన్నాయని అనుకుంటున్నాను నేను.
అంటే ఇప్పుడు మేడారం వెళ్ళలేని వాళ్ళకు ఇది ఇక్కడ మంచి దర్శనీయమైన ప్రాంతమేనా?
మంచి దర్శనీయమైన ప్రాంతము. వారి మనసులలో ఉన్న దేవుణ్ణి మొక్కుకొని యథార్థంగా ఉండొచ్చు.
హ్మ్. ఆ!
అక్కడ పోవాలంటే టైం ఖరాబు ఒకటి, పైసలు ఖరాబు, ఇవన్నీ ఉంటుంది. ఇక్కడ దగ్గర దగ్గర వాళ్ళకి ఇదంతా మంచి వాతావరణంగా ఉన్నది.
హ్మ్.
దేవుణ్ణి మొక్కుకొని మంచిగా చూసుకోవచ్చు.
ఓకే. ధన్యవాదాలు దాస్.